అన్నా కాశీ ఓ సార్ మోహన్ జోడనా కాశీ ఈ మోహన్ని జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు కాళ్ళు చేతులు విరిచి తీసుకురా సరే అన్నా రే అ సుత్తివరా ఏమైందిరా ఏదో పురుగ్ పెంకు పురుగ ఉంటుందిరా ఉమ్మ రాసుకో తగ్గిపోతే No hmm. novo. no Mějte Mítou ఇన్ఫర్మేషన్ దొరికింది సార్ అసలు నీకు నాకు చూస్తే ఏమనిపిస్తోంది నువ్వు చెప్పిన రెండే అనుకుందాం ఒకటి ఇక్కడ ఉంది రెండోది ఎక్కడ ఇక్కడ ఉన్నవాడే డాక్టర్ భార్య కరెక్ట్ గా ఉంది మీ ముందున్నది ఎవరన్నాదే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఓవర్ అయితే పోలీసుల కళ్ళు కప్పి తప్పించుకున్న విజయ్ ని పట్టుకునేందుకు పోలీస్ శాఖ కమిషనర్ వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో చేసింది ఇప్పుడు ఏం కావాలి నీకు ఇంతవరకు నా లైఫ్లో తెలిసి నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు బట్ లైఫ్లో ఫస్ట్ టైం ఐ ఫీల్ గిల్టీ నా స్వార్థానికి నేను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్దామన్న ఉద్దేశంతో నేనే నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే పట్టించేదానివే ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకుని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు నాకొక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను ఆ తర్వాత నువ్వు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయచ్చు ఈ క్లీనింగ్ ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలి ఉన్నాడు వాణ్ణి కూడా వేసేస్తే కరప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది ఎన్నో మంచి మార్పులు వస్తాయి ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు రాలేకపోవచ్చు వెళ్లే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది లవ్ యూ నమస్కారం నమస్కారం అకోయ్ డాక్టర్ భార్గవ్ ఇప్పుడు మనసు కుదుట పడిందా మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు ఈ ఎక్సెస్ అందం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవచ్చా అమ్మా రోస్ మిల్క్ తాగడానికి మీ ఏరియాకే వస్తున్నానమ్మా కమ్ ద సూన్ యా ఇన్ ద హోమ్ అలోన్ కమింగ్ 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 ఒక్క నిమిషం వచ్చేస్తాను ఓకే అక్క కాలేజ్ బస్ మిస్ చేసుకున్నావు ఎగ్జామ్ టైం అయింది మమ్మల్ని కొంచెం డ్రాప్ చేయవా ప్లీజ్ అక్క ప్లీజ్ ఓకే ఓకే కమ్ థాంక్స్ అక్క ఏ ఎగ్జామ్ ఎకనామిక్స్ అక్క అయ్యో వాట్ ఫాస్ట్ హాయ్ భార్గవ్ డానియల్ ఆరోగ్యరాజ్ చైర్మన్ యూనివర్సల్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ విజయ్ భార్గవ్ లేదు నేను ఒట్టి భార్గవ్ మరి విజయ్ ఇక్కడ అదే నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను అతని గురించి నాకు తెలియదు సరళ మీ అమ్మ పెద్దమ్మ గుడికి వెళ్ళింది అండ్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తారా

ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ వీడియో చూడం ఏం చేద్దాం అనుకుంటున్నా ముప్పై ఏళ్ల వయసులో అందరికీ వచ్చేది కన్ఫ్యూషన్ అమ్మా లేక గర్ల్ ఫ్రెండ్ ఏంటి వాళ్ళని కాపాడుబోతున్నావా నువ్వేవైనా సూపర్ మ్యానా లేక స్పైడర్ మ్యాన్ అయ్యో జస్ట్ ఫ్యామిలీ మ్యాన్ మిస్టర్ పార్క్ వాళ్ళని కాపాడాలంటే ఈ నిమిషం నా వల్ల మాత్రమే అవుతుంది హే హే అక్కడ రెండు ప్రాణాలు డేంజర్ లో ఉన్నాయి పార్క్ ఇప్పుడు నీకు కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా నష్టం నీకే ఇదేంటి ఇందులో సర్జికల్ లైఫ్ కుచ్చి ఫైవ్ మినిట్స్ లో మీ అమ్మ గర్ల్ ఇద్దరు విజయ్ కావాలి నిన్ను కొడుతున్నప్పుడు వాడు వచ్చాడు వాడు వచ్చే వరకు నేను ఇప్పుడు కొడతాను ఎనివే ఇవాళ మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు భద్రంగా వస్తారు ఈరోజు వచ్చేస్తారు బట్ రేపు నేను నీకు ఒక బిడ్డనేగా మరి నాన్నకి ఏం కూసావురా నువ్వు నీ నాన్నని అనుమానిస్తున్నావా ఆయన ఒక శ్రీరాము చెందుండ్రా నేను ఒట్టేసి చెప్తున్నా ఆ జెరాక్స్కి మీ నాన్నకి ఏ సంబంధం లేదు సరే మా సరే భార్గవ్ ప్లీజ్ ఆ రోజు జరిగింది కొంచెం ఆలోచించి చెప్పవా ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం నా మైండ్ లో ఉన్నది ఒకే ఒక మొహం అది కూడా నా మొహం కానీ అది నా ఎదురుగా ఉంది

ఏంటమ్మా టైట్గా ఉన్నావు నా కలిసి తీసుకో అవును బాబు నేను వెళ్ళొస్తా చేశారా వెంకటేశ్వర్ కొంచెం వంగిరండి మీరు పొడుగు కదా మేము వస్తున్నాం అని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నావో కూడా తెలిసి ఉండాలి మరి గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం స్టీఫన్ వాడు ప్రాణాలతో లేడు చంద్ర చచ్చిపోయాడు సలీం ఘోష్ నేనే ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ రిజార్ట్ ఇద్దరు వ్యక్తులు ఒకటి నేను నా బిడ్డ విజయ్ హీజ్ ఆల్సో ఈ గ్రాండ్ రిజార్ట్ లోకంలోనే మహా మహాద్రు చాలా విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి లేట్ చాలే ఊరుకోవయ్యా నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టుంది అనుకో చూడు విజయ్ చూడమ్మా విజయ్ ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే సరే నా సరే నా కోపడుకోవచ్చు ఓకే సారీ చె నువ్వు చేసే నేరాలకి నేర్ బరి కావాల్సి వచ్చింది నువ్వు నేను చెప్పాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా ఎవరో నువ్వు చెప్పరా నా మాట అన్న అన్నా ఎవరు నువ్వు అతను ఎవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో